Hi everyone, welcome to another episode of Emergency Medicine Talks. నేను మీ DoctorKalyanRam, senior consultant emergency medicine. Heart అటాక్ని డాక్టర్స్ మేము ఎలా ఐడెంటిఫై చేస్తాం అనేది ఈరోజు తెలుసుకుందాం. మొదటగా సిమ్టమ్స్ అండ్ రిస్క్ ఫ్యాక్టర్స్ ద్వారా మేము హార్ట్ అటాక్ని ఐడెంటిఫై చేస్తాం. సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే, చెస్ట్ పెయిన్ సెంటర్ భాగంలో రావడం, ఏదో బరువు పెట్టినట్టుగా ఉండడం, ఎవరో పొడిచినట్టుగా ఛాతీ నొప్పి ఉండడం, మోర్ దెన్ టెన్ మినిట్స్ ఛాతీ నొప్పి, దవడకు పాకడం లేదా ఎడమ షోల్డర్కి పాకడం ఉంటుంది. ఎక్సెసివ్ స్వెట్టింగ్, ఎక్కువ చెమటలు పట్టడం, వాంతులు రావడం కూడా ఉంటుంది. రిస్క్ ఫ్యాక్టర్స్ వచ్చేసి family history of heart attack ఉండడం, డయాబెటీస్ ఉండడం, హైపర్ టెన్షన్ ఉండడం, స్మోకింగ్ ఉండడం, ఆల్కహాల్ హిస్టరీ, ఇంటేక్ హిస్టరీ ఉండడం, ఇవన్నీ రిస్క్ ఫ్యాక్టర్స్ కిందకి వస్తాయి. Majority of the heart attack కేసెస్ని మేము సిమ్టమ్స్ అండ్ రిస్క్ ఫ్యాక్టర్స్ ద్వారానే ఐడెంటిఫై చేస్తాం. ఈ సిమ్టమ్స్ని మీరు గుర్తించిన వెంటనే ఇమీడియట్గా హాస్పిటల్ రావడం ద్వారా మా ఎమర్జెన్సీ రూమ్లో మొదటి పది నిమిషాల్లోనే ఈసీజీ తీయడం జరుగుతుంది. ఈసీజీ ద్వారా మెజారిటీ ఆఫ్ హార్ట్ అటాక్స్ని డయాగ్నోస్ చేస్తాము. ఈసీజీతో పాటు టూ డీ ఎకో కూడా చేస్తాము. అందులో కూడా హార్ట్ అటాక్ ఉన్నట్లు మనకు కనపడుతుంది. దాంతోపాటు ట్రోపోనిన్ I test అనే బ్లడ్ టెస్ట్ చేయడం ద్వారా గుండె మజిల్ ఎంతవరకు డ్యామేజ్ జరిగింది, డెత్ జరిగింది అనేది కూడా వాల్యూస్తో సహా మనకు వస్తుంది. So E C G, two D echo and troponin I అనే పరీక్ష ద్వారా హార్ట్ అటాక్స్ని మేము డయాగ్నోస్ చేయడం జరుగుతుంది. హార్ట్ అటాక్ని డయాగ్నోస్ చేసిన వెంటనే క్యాత్ ల్యాబ్ ఉన్న హాస్పిటల్లో విత్ ఇన్ వన్ అవర్ లోపు immediate percutaneous coronary intervention stenting వేయడం ద్వారా హార్ట్ అటాక్ని ట్రీట్ చేయొచ్చు. క్యాత్ ల్యాబ్ ఫెసిలిటీ లేని హాస్పిటల్స్లో ఎమర్జెన్సీ రూమ్లోనే టెనెక్టిప్లేస్ అనే ఒక థ్రాంబోలైటిక్ ఇంజెక్షన్ ఇవ్వడం ద్వారా పేషెంట్ని కాపాడొచ్చు.